అందరికీ గద్దిరెల్ల మారమ్మ పోయినా నేను. గద్దిరెల్ల మారమ్మ మహిమగల దేవత, చూడాల్సిన దేవరనే మూడేళ్ళకి ఒకసారి చేస్తారు. అసలు ఇట్లా మా ఏరియాలో జరిగినట్లు ఇంకెక్కడ జరగదేమో అనుకున్నాం. మామైతే కర్నూలు సైడు కర్నూలు సైడు దేవనకొండ దగ్గర ఉంది గద్దిరెల్ల మారమ్మ. మూడేళ్ళకి ఒకసారి చేస్తారు. ఈడన్నీ పల్దొడ్డి బాణాలు వచ్చే టైం అయిందనమాట. ఇది దారి పల్దొడ్డి బోనాలకు మాత్రమే. పొటేన్లు ఎత్తకొస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ ఊర్లో అన్నీ ఎవరెవరు చేస్తున్నారు అందరూ బోనాలు వెళ్ళే టయాన పొటేన్లల్లా తెస్తున్నారు. వాళ్ళు సాకిన వాటిని లేపుతున్నారు అనమాట. అందుకు షార్ట్ వీడియో తీసిన. పొటేన్లు ఎంత పెద్ద మేపుకున్నారంటే అంత పెద్ద మేపుకున్నారు. వాళ్ళ ఆనందం పట్టుకోలేకుండా మా పొటేన్లలోనే చూపిస్తున్నారు వాళ్ళ ఆనందం. అంటే మూడేళ్ళ నుంచి మేపుకుంటారు కదా, లక్ష లక్ష ముప్పై వేలు ఎనభై వేలు అట్లా పెట్టి తెచ్చినారంట. బాగా డబ్బులు అనే లా పొటేన్లు అవి, ఇంకా పెద్ద పొటేన్లు చిన్న కోడిదూళ్ళ లక్కుండాయి. అయినా ఇంతమందిలో ఎవరిని తగలకుండా మనసంగా పట్టుకొస్తున్నారు. ఒక్కో పొటేలు వెనక నలుగురు ఐదు మంది లేపినా కూడా లేయకున్నాయి, అయినా లేపి చూపిస్తున్నారు జనాలకి. మేము ఇట్లా జాగినాం అన్నట్లు ఏమో వాళ్ళ ఆనందానికి అంతే లేకుండా ఉంది. ఇంకా అంత బాగా సాక్కున్నారు పొటేన్లని. అబ్బా వాళ్ళ సంతోషానికి అంతే లేకుంది. అమ్మవారు ఎక్కడుందో ఏం కథ, నాయమ్మ భక్తి ఇంత జనాన్ని ఆకట్టుకుంది. అస్సలకి పెద్ద మంది ఎక్కడ చూసినా ట్రాఫిక్కే. ఈడైతే దున్నపోతుని పట్టుకొస్తున్నారనమాట పల్దొడ్డి నుంచి. మందిలో కనపడుతుండలేదు వీడియోలో, అంటే మంది లెవెల్లో ఉందన్నమాట. దున్నపోతుని పట్టుకొని వస్తున్నారు. ఫస్ట్కి అయితే ఫోటోలు తీసుకుపోయినారా, ఇప్పుడు మళ్ళీ దున్నపోతుని పట్టుకుపోతున్నారు. ఈ తర్వాత మళ్ళీ బోనాలు వస్తున్నాయి అన్నమాట. బోనాలు కూడా వరుసగా వస్తున్నాయి. అట్లే చూడముచ్చటైన బోనాలు భలే అలంకరించినారు అమ్మవారికి. అమ్మవారే లేసి వస్తుందేమో అన్నట్ల ఉందన్నమాట. ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు అలంకరించుకున్నారు అమ్మవారిని. ఇదన్నీ ఫోటోలు ఒక్కటే దున్నపోతైతే పెద్ద పెద్ద ఫోటోలే, చిన్న ఫోటోలు తెచ్చిన మహానుభావుడే లేడు ఎవ్వరు. అబ్బా పల్దొడ్డి బోనాలంటే అమ్మకి ఇష్టం అంట. పుట్టినింటి బోనాలు అంటారు వాటిని. పుట్టినింటి నుంచి అంటే సాయంత్రం ఐదు అయింది టైం ఇప్పుడు. ఈ టైం అప్పుడు వస్తున్నాయి బోనాలు. ఊర్లేవి మంది ఏరే ఊరు నుండి వచ్చిన వాళ్ళల్లా పొద్దున్న నుండి చేసేసినారు. ఇప్పుడైతే ఐదు అయింది. ఐదుకి బోనాలు వెళ్ళినారు పల్దొడ్లో. ఈ టైం అప్పుడేనంట అమ్మవారికి బోనం వెళ్ళేది. ఈ బోనాలు వెళ్ళినప్పుడు అమ్మవారు చూసుకునే గద్ద రూపంలో వచ్చి చూస్తుందంట. గద్ద అయ్యి గుండు మీద కూర్చొని చూస్తుందంట అమ్మవారు. నేను పెళ్ళి కాకముందు అయితే చూసినా కానీ గద్దని ఈ ఏడైతే రాలేదు.
ఎవరు రాలే అన్నారు. మేము చూసినా కానీ కనపడలే. కనపడుతుంది వచ్చింటే కనపడలే. చూడముచ్చటైన బోనాలు, ఒక్కటి బోనం వెనక ఒకటి, అస్సలకి కండ్ల ముచ్చటైపోయింది. చూడాలని అనిపిస్తుంది. అంటే కండ్లు ముక్కు పుడక చాలా బాగా అలంకరించినారు. గద్ద కూడా రాసినారు అనమాట. అంత నీట్గా వేసుకున్నారనమాట బోనాలకి. పెద్ద పెద్ద బోనాలు, చిన్న బోనాలు కాదు. పొద్దునైతే చిన్నవి, ఇట్లా చేయనీకి వచ్చిన వాళ్ళ బోనాలల్లా చిన్నవి, ఊర్లే బోనాలు కాబట్టి పల్లెదొడ్డు నుంచి మోసుకొని వచ్చినారు చూడు వీళ్ళు. ఊర్లో మొయ్యాలంటేనే అమ్మవారు తూకం అవుతారు. ఆయమ్మ మహిమగల తల్లి ఏరే ఊరు నుంచి మోసుకొని నడిచి వస్తారు చేనుల్లో, అంత బాగా చేస్తారు. అస్సలకి బోనాలను చూసుకుంటూనే కూర్చున్నాము. కేవలం ఈ బోనాల కోసరానికే ఉన్నాం మేము చూడాలని. మూడేండ్లకు ఒకసారి ఖచ్చితంగా చూడాల్సిన దేవరనే మహిమగల తల్లి గద్రెల మారమ్మ. నానైతే దర్శనం బాగా చేసుకున్నా. పొద్దున్నే పోయినాను, టిఫిన్ కూడా తినకుండా దర్శనానికి పోయినా. నాకు ఏ ఇబ్బంది లేకుండా దర్శనానికి లోపలికి పోయి దర్శనం చేసుకొని వచ్చిన. ఎప్పుడు పోయినా ఇంత బాగా అవుతుండలే. నేను ఫస్ట్ నుంచి రావాలా రావాలా అని అని అనుకున్నందుకో ఏమో నన్నైతే డైరెక్ట్ తీసుకుపోయింది గుడికాడికి లోపలికి. ఎంత టైం అయినా పర్వాలేదు, నేనైతే దర్శనం చేసుకోవాలని పోయినా గుళ్ళోకి. ఒక గంట గంటన్నర కల్లా నాకు దర్శనం అయింది. గుళ్ళో వీడియో తీయొచ్చు, జరిమానా వేస్తామన్నారు పోలీసులు. మైక్లో చెప్తున్నందుకు ఇంకెందుకులే అని తీయలేదు. ఇవి మాత్రం పల్లెదొడ్డు బాణాలు మాత్రమే తీసిన. అక్కడ అంత లోపల ఎక్కువ తీయలే, షార్ట్ వీడియోలు తీసిన, చిన్న చిన్న వీడియోలు. పెద్ద వీడియో మాత్రం పల్లెదొడ్డు బాణాలు మాత్రమే తీసుకున్నాను. ఈడనే చూడాల్సినదల్లా అయితే బోనాలు వరుసగా పోతారు. మనం పొద్దుటి నుండి తీసిన బోనాలు ఎట్లుంటాయంటే ఊర్లే వాళ్ళు వేరే ఊరు నుండి వచ్చి చేయనీకి వాళ్ళు అంటే తక్కువ తక్కువ మందిలో పోతుంటారు అన్నమాట. ఇట్లా వరుసగా ఒకటేసారి పోరు. పల్లెదొడ్డు బాణాలు మాత్రమే మిస్ కాకుండా ఒకటే వరుసలోనే పోతుంటారు. చూడముచ్చటైన బోనాలు. అందులో చల్లని పూట కదా సాయంత్రం, అందరూ చాలా మంది పోయేటోళ్ళు కూడా నిలబడి బోనాలను చూసే ఇంకా బయలుదేరుతారు. అంటే అన్నం తినేసి అన్నీ పోయే టైం అన్నీ ఎగపెట్టుకున్నా కూడా బోనాల కోసం అట్టే నిలబడి పల్లెదొడ్డు బోనాలు చూసే పోతారు. ఆమెకి ఈ పుట్టినింటి బోనాలు పోతున్నాయి కదా తృప్తి అని ఈ బోనాలను వెనక్కి చేసి పోకూడదని చాలా మంది తెలిసిన వాళ్ళైతే ఇంకా ఊర్లకు కూడా పోరు. బోనాలు వెళ్ళినాక తర్వాతనే ఎక్కడోళ్ళు ఎక్కడ పోతారు. వీళ్ళైతే సాయంత్రం ఆరు అవుతుంది ఇంటి వేతలకే బోనాలు చేసుకుని ఎంపడే పోతున్నారు. ఇంకా బోనాలు గుడికి ముట్టిన ఎంపడే మళ్ళీ మొగోళ్ళు తీసుకొని పోతారు. ఫోటోలు ఎంపడ ఉంటారు మనుషులు, మళ్ళీ బోనాలు ఎంపడ ఉంటారు. అబ్బా పెద్ద మంది ఉన్నారు, చాలా మంది. ట్రాఫిక్ అయ్యి ఎక్కడెక్కడ ధ్యానకొండ వరకు ట్రాఫిక్ అయిందంట. అట్లా వచ్చింటే చాలా ఇరుక్కుంటుంటిమి. మేము ఇట్లా షార్ట్ కట్లో పోయి బాగా తొందరగా బాగా అబ్బిచ్చింది. నేనైతే ముందే అనుకున్నా రావాలనుకుంటున్నాను అనుకున్నానో లేదో నాకు అన్నీ బాగా అబ్బింది అమ్మవారి దర్శనము. నా మనసంగా మంచిగా పోయి మంచిగా వచ్చిన అంతే చాలు. ఆయమ్మ దర్శనం బాగా అబ్బింది. ఇంకా సాయంత్రం కూడా తృప్తిగా కూర్చొని బాణాలు చూసుకుంటున్నా. ఈ వీడియో కూడా తీసుకుంటే ఎప్పటికైనా మనం సొంతంగా చూసుకోవచ్చు అని, నాతో పాటు నా వీడియో చూసే వాళ్ళు కూడా చూడవచ్చని వీడియో పెడుతున్నా. తెచ్చిన తీసినప్పుడే పెట్టలే, మళ్ళీ లేట్ అయినాక పెడుతున్నా. చూడని నా వీడియోలు కొంతమంది చూస్తుంటారు కదా, వాళ్ళన్నా చూడని చాలా మంది ఎక్కువ పోరు కదా, పోయిన వాళ్ళు మాత్రమే చూస్తారు, పోనోళ్ళు చూడలేరు. పోయిన వాళ్ళు కూడా ఒకరు కొంతమంది అబ్బుకోలేరు ఈ బోనాలకి. ఉండాలా చూడాలా అనుకునే వాళ్ళు మాత్రమే చూస్తారు ప్రత్యేకత. ఈ అమ్మవారి బోనాలు అట్టే చూస్తుంటే ఇంకా ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. మనస్ఫూర్తిగా చూడాలనిపిస్తుంటుంది, ఇంకేం మాట్లాడబుద్ధి కాదు, అట్లనే చూడబుద్ధి అయితే. నేనైతే ఆడ చూడలే ఇట్లా వరుసగా ఒకటి రెండు మూడు అట్లా పోయేటోళ్ళు కొన్ని కొన్ని బోనాలను అయితే చూసినా కానీ ఇట్లా వరుస మన సీమలు ఎట్లా వరుస పడతారో అట్లా పోతున్నారు. ఆమె ఎంత భక్తో ఏమో, నాకైతే అస్సలు అంత చిక్కడం లేదు. జనాలు ఎంత దూరం నుండి వచ్చి చేస్తున్నారు. అబ్బా అమ్మ భక్తి అంతు లేదనుకో. గద్రెల మారమ్మ అంటే గద్రెల మారమ్మనే. నేను చిన్నప్పటి నుండి గమనిస్తున్నా కానీ ఈ మధ్య ఓ రెండు మూడు ఏళ్ళు అయింది తప్పించి పోలేకపోతుని. ఇప్పుడైతే వచ్చిన, బాగా తీసినాను, బాగా చూసిన, మనస్ఫూర్తిగా మొక్కుకొని వచ్చిన చాలా అంతే. మళ్ళీ ఇంకా మనం పోతూ ఉండాలి ఇంటికాడ ఉంటే ఇట్లా అవన్నీ చూడలేం కదా మూడేళ్ళకు ఒకసారి. మా వాళ్ళు చేస్తుంటే కూడా అక్కడ అబ్బుకోలేకపోతున్నాయి, కానీ ఇక్కడనే ఈ బోనాలు మిస్ అవుతానని ఈడైతే బోనాలకు దగ్గర ఉంటాం. మా వాళ్ళు ఉండే కల్లా దూరం అవుతాము, బోనాలు చూసేకి రాలేమన్నమాట. వాళ్ళ వాళ్ళ వెంబడి అట్లే పోతామని మళ్ళీ నేను బోనాల కోసరానికే నిలవన్నా. అందుకనే చూసిన బాగా అంత మనస్ఫూర్తిగా చూస్తున్నాం, అందరూ ప్రశాంతంగా కూర్చొని చూస్తున్నాం అన్నమాట. ఇంకా చూసే కొద్దికి చూడాలనిపించే దేవరంటే గద్రెల్ల మారమ్మనే అనుకోవచ్చు. అంత బాగా జరుపుకుంటుంది ఆయమ్మ. ఆయమ్మ కోరికలు తీరందే ఇంతమంది చెయ్యరు కదా. ఇంటింటికి బోనమే ఉంటుంది, పల్దొడ్డి బోనాలు అయితే. మళ్ళీ ఏరే ఊర్లు ఎంత దూరం నుండో వస్తారు. వాళ్ళు అనుకునే కోరికలు తీరింటేనే కదా ఇన్ని బోనాలు, ఇంత సంబరము. అట్టే పట్టకున్నారు అస్సలు మంది ఆడ అంత జరుగుతుంది, అడవిలో ఉంటుంది ఆమె. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అమ్మో, ఎవరు అయిపోపడే.
తాడు తెగిపోయి, తాడు తెగిపోయి కింద పడే.
మంచి.
తాగినాడు, అందులో ఫుల్ తాగినాడు అప్ప.
పైనుంచా?
నాలే ఈడే తాడు.
అంటే తాడు పట్టుకెళ్ళాడా ఎట్ట అయిపో?
తాడు కడుతున్నారు దానికి మంచి.
ఏమో చూడబ్బా మరి.